సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 702వ నామం ప్రాణధారణ. ఇది నమస్కారంలో ప్రాణధారణాయ నమః అవుతున్నది. భోజన రూపుడైన పరమేశ్వరుడు ఆ భోజన రూపంగా సర్వజీవుల యొక్క ప్రాణాలని ధరిస్తున్నటువంటి వాడు. ఎందుకంటే అన్నగత ప్రాణులైన వాళ్ళు జీవులు. అన్నం లేకపోతే ప్రాణం లేదు. అందుకే అన్నం వల్లనే ప్రాణం నిలబడి ఉన్నది. ఆ కారణం చేత సర్వజీవకోటికి అన్నరూపుడైన పరమేశ్వరుడే ప్రాణాలను ధరిస్తున్నాడు. అందుకే భోజన ప్రాణధారణ పక్కపక్క నామములుగా ఉండడంలో ఆంతర్యం ఇది. ఈ విధంగా ప్రాణములు ధరించువాడు పరమేశ్వరుడే ప్రాణధారకుడు. ఆయన వల్ల నిలబడిన ప్రాణాలు నిలబెట్టుకుని మనమేదో ప్రాణాలు నిలబెడుతున్నామని భావిస్తూ ఉంటాం, కానీ పరమేశ్వరుడే ప్రాణధారకుడు. 703వ నామం ధృతిమాన్. ఇది నమస్కారంలో ధృతిమతే నమః అవుతున్నది. ధృతిమాన్ అంటే ధైర్యము కలవాడని, ధృతి అంటే పట్టుదల, నిలుకడ అని అర్థం. ఆ ధృతి ఆయన యొక్క లక్షణం. ఈ సర్వజగత్తుని నియమించే పరమేశ్వరుని యందు దివ్యగుణములు అఖండముగా ఉంటాయి. అందుకు ధృతి కలవాడు పరమేశ్వరుడు. తర్వాత మతిమాన్. మతి అంటే జ్ఞానము. ఈ జ్ఞానం అనేటువంటిది, బుద్ధి అనేది పరమేశ్వరుని దగ్గర నిత్యము ఉన్నది. మనకు జ్ఞానం అప్పుడప్పుడు వస్తుంటుంది, కొంచెం కొంచెం వస్తుంటుంది. కానీ పరమేశ్వరుని యొక్క జ్ఞానం అనేది అది నిత్యము పూర్ణము అయినటువంటిది. ఆ పరిపూర్ణమైనటువంటి బుద్ధి కలవాడు ఇంత విశ్వరచన చేస్తున్నాడంటే విశ్వరచనకు కావలసిన జ్ఞానమంతా ఆయన వద్ద ఉన్నది, దానికి తగ్గ బుద్ధిశక్తి ఆయన వద్ద ఉన్నది. అందుకే ధృతి, మతి ఈ రెండు చాలా ముఖ్యమైనది. ధృతి అంటే ఒక ధైర్యము, ఒక నిలుకడ, ఒక పట్టుదల. దానితో పాటు మతి ఉండాలి, జ్ఞానం ఉండాలి. ఈ ధృతి మతి అనే దివ్య గుణములు ఆయన దగ్గర ఉన్నాయి. తర్వాత 705వ నామం దక్ష. ఈ దక్షాయ నమః నమస్కారంలో చెప్తారు. మనం దక్షత అనే లోకంలో వ్యవహరిస్తూ ఉంటాం. దక్షత అంటే నిజానికి సమర్థత అని అర్థం. అన్ని విధాలా సమర్థునైన వాడిని దక్ష అని అంటారు. పరమేశ్వరుడు నిజమైన దక్షుడు. అలా కాకుండా ఆయన్ని విస్మరించి ఆయన వల్ల శక్తి పొంది మనమే దక్షులం అనుకుంటే దక్ష ప్రజాపతిలాగా అయిపోతాం. నిజమైన దక్షుడు పరమేశ్వరుడే. అందుకే ఆయనే దక్షిణామూర్తి అని చెప్పబడుతున్నాడు. దక్షుడు అంటే సర్వసమర్థత కలవాడు, ఉత్సాహము కలవాడు అని అర్థం. దక్షత అనేటువంటి శబ్దం గురించి ప్రస్తావన చేసినప్పుడు దక్ష శబ్దానికి అర్థం చెప్తూ శాస్త్రంలో మూడు చెప్పారు. ప్రవృద్ధ, శక్త, శీఘ్రకారీచ దక్ష అన్నారు. ఇక్కడ ప్రవృద్ధ అన్నప్పుడు ఇక్కడ అన్ని విధాల గొప్పతనము అని ఒక అర్థం. శక్త అంటే సమర్థత, శీఘ్రకారి వేగముగా చేయగలగడం. దక్షత అంటే అదొకటి. కేవలం సమర్థత ఉంటే చాలదు, అది శీఘ్రంగా చేయగలగాలి దేన్నైనా, అది కూడా దక్షత అనిపించుకుంటుంది. కనుక సమర్థత, శీఘ్రముగా చేయగలుగుట, గొప్ప మహిమ కలిగి ఉండుట, ఈ మూడు లక్షణములు ఎవరి దగ్గర ఉంటాయో వాడిని దక్షుడు అని అంటారు. అందుకే మహిమ కలవాడు, సమర్థుడు, శీఘ్రముగా చేయువాడు, దేన్నైనా అత్యంత శీఘ్రముగా వాయిదాలు లేకుండా వెంటనే చేయగలిగేవాడు కనుక ఆ దక్షుడు పరమేశ్వరుడే. తర్వాత సత్కృత అని 706వ నామం. ఇది నమస్కారంలో సత్కృతాయ నమః అని.
పరమేశ్వరుని దగ్గర ఉన్న దివ్య గుణముల్లో ఒక గుణం ఏంటంటే అందరి చేత సత్కరింపబడడం. అందుకే సత్కరింపబడువాడు అని అర్థం. సత్కరింపబడుట అంటే అర్థం ఏంటి? ఇతడు గొప్పవాడని, మంచివాడని, సర్వులకు ఉపకారి అని భావించి చేసే గౌరవాన్ని సత్కారం అంటారు. అలాంటి సత్కారానికి యోగ్యమైనటువంటి వాడు భగవంతుడు ఒక్కడే. ఆయన్ని ఆరాధించే వాళ్ళు దేవదానవులందరూ కూడా ఆయన నమస్కరించి సత్కరిస్తారు. అలాగే అందరి చేత నమస్కరింపబడేవాడు, సత్కరింపబడేవాడు, సత్కరించడానికి యోగ్యమైన దివ్య గుణములు కలవాడు గనక సత్కృత అని చెప్పబడుతూ ఉన్నాడు. తర్వాత 707వ నామం యుగాధిప అని. ఇది నమస్కారంలో యుగాధిపాయ నమః, యుగములకు అధిపుడైన వాడు, ప్రభు అయినవాడు. ఈ సర్వజగత్తుని వివిధ యుగములుగా విభజన చేశాడు పరమాత్మ. ఆయా గుణములు బట్టి వివిధ యుగములున్నాయి. కృతత్రేత, ద్వాపర, కలి ఇత్యాది యుగములున్నాయి. వీటితో పాటు మహాయుగములున్నాయి. ఈ యుగములన్నీ ఏర్పరిచినటువంటి వాడు అనగా వివిధ కాలములకు అధిపుడైన వాడు అని సర్వకాలములకు ప్రభు అయిన పరమాత్మని చెప్పారు. ఇంకొకటి యుగములు అంటే ధర్మములు అని అర్థం ఉన్నది. అందుకే యుగాధిప అంటే ధర్మములకు ప్రభు అయిన వాడు. యుగము అంటే రెండు అని అర్థం. ధర్మములు రెండు రకాలుగా ఉంటాయి మనకి. అంటే ధర్మాధర్మములు కలిపి యుగం అని చెప్పబడుతుంది. మంచి పనులు చెడ్డ పనులు రెండు ఉంటాయి. ప్రతి జీవి ఈ రెండు పనులు చేస్తూ ఉంటారు. ఈ మంచి పనులకు తగ్గ ఫలితాన్ని మంచివారికి అందిస్తూ, చెడు చేసిన దానికి చెడు ఫలితాలను అందిస్తూ జగన్ నిర్వహణ చేస్తూ ఉంటాడు కనుక యుగాధిప ధర్మాధర్మముల ఫలములను ఇచ్చుతూ జగత్తును నిర్వహించేవాడు కనుక యుగాధిపుడని చెప్పబడుతున్నాడు. 708వ నామం ఇది. గోపాలయే నమః అన్న నమస్కారంలో చెప్పుకోవాలి. ఇక్కడ గోపాలిహి అన్నప్పుడు మన కృష్ణ పరమాత్మ కూడా గుర్తు తెచ్చుకోవచ్చు, గోవులకు పాలకుడు అని. మామూలుగా ఆవుల పాలకుడు అర్థం చెప్పుకోవడమే కాకుండా ఇది వైదిక శబ్దములు. ఇక్కడ నుంచి చాలా అప్రమత్తంగా వినవలసిన నామములు చాలా ఉన్నాయి. గోపాలి, గోపతి, గ్రామ, గోచర్మ వసన, వీటికి అర్థాలు జాగ్రత్తగా వైదికపరమైన అంతరార్థాలతో తెలుసుకోవాలి. ఇక్కడ గోశబ్దానికి ఇంద్రియములని, వేద మంత్రములని, శబ్దములని, కిరణములని ప్రధానముగా నాలుగు అర్థాలు ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. భూమి అని కూడా అర్థమున్నది. ఈ ఐదింటికి పాలకుడు గోపాలిహి అంటే ఇంద్రియములకు, కిరణములకు, వేదములకు, శబ్దములకు, భూమికి పాలకుడైన వాడు అనగా విశ్వపాలకుడు స్పష్టమైపోతున్నది. అలాగే సర్వమునకు ఎవడు నాయకుడు అతడు గోపాలిహి అని చెప్పబడుతున్నాడు. గోపతయే నమః నమస్కారాన్ని చెప్పాలి. పాలిహి పతి ఈ రెండింటికి తేడా ఏమిటి అంటే అడ్మినిస్ట్రేటర్ అండ్ రూలర్, ఈ రెండింటికి ఏం తేడావో అది ఇక్కడ. అన్ని నిర్వహించుతూ జాగ్రత్తగా చూసుకోవడం గోపాలిహి, వాటికి ప్రభువై పాలకుడై శాసకుడై రాజై ఉన్నతుడై ఉండేటప్పుడు పతిహి అని చెప్పబడుతున్నది. రెండు ఆయనే, అన్ని చక్కగా నిర్వహించేవాడు ఆయన, అన్నిటికీ ప్రభువుగా పాలకుడై అందరికీ నియామకుడై అతీతుడై ఉన్నతుడై ఉత్కృష్టుడై ఉన్నవాడు అతను, అందుకు పతిహి అని చెప్పబడుతున్నాడు. అది గోపతి. పైన చెప్పినటువంటి కిరణాలకి, ఆవులకి, వేదములకి అన్నిటికీ ప్రభు అయినటువంటి వాడు కనుక గోపతి అని అర్థం. పైగా వేదమునందు ఈ నామం సూర్యపరంగా చెప్పబడుతున్నది, గోపతయే నమః అని.
సూర్యుడి గోపతి అనే నామం అనేక చోట్ల మనకి ప్రస్తావనలో కనబడుతున్నది. అనగా సర్వ వేదవాక్కులకు కిరణములకు ప్రభు అయినటువంటి సూర్య భగవాన్ రూపంలో ఉన్నటువంటి వాడు అతనే. ఇది కనుక వేదవేద్యుడైన పరతత్వము, సూర్యరూపుడైన పరమేశ్వరుడు రెండూ కూడా ఆయనయే అని చెప్పడం గోపాలహి గోపతి అనే నామంలో ఉన్న విశేషం. ఇక 710వ నామం గ్రామః. ఇది నమస్కారంలో గ్రామాయ నమః అని. గ్రామము అనగా సమూహము అని అర్థం. సమూహ స్వరూపుడు. ఈ జగత్తంతా సమూహములుగా ఉన్నది. ఈ సమూహములన్నిటికీ ప్రభు ఉన్నవాడు అతను. అందుకే సమూహ రూపుడు అని అర్థం. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.